Hi friends, welcome back to my channel Bvk Bikes. Friends, మీరు చూస్తున్నది బజాజ్ పల్సర్కి సంబంధించి వన్ ట్వంటీ ఫైవ్ సీసీ బైక్స్ని ఈరోజు మీ ముందుకి సేల్కి తీసుకొచ్చాను. ఈ టూ బైక్స్ గురించి ఫుల్ డీటెయిల్స్తో విడివిడిగా కూడా వీడియోస్ అనేటివి తొందరగా అయితే అప్లోడ్ చేస్తాను. ప్రజెంట్ అయితే ఈ టూ వెహికల్స్కి సంబంధించి డీటెయిల్స్ అనేటివి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. మీరు చూస్తున్నది Pulsar one twenty five C C bike and Pulsar N S one twenty five C C bike. మీకు N S one twenty five C C వచ్చి పదివేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. ఈ వెహికల్ టెన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. అలాగే పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చి నైన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. ఈ టూ బైక్స్ వచ్చి కండిషన్ అండ్ క్వాలిటీ గురించి మాట్లాడుకుంటే ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ. మీకు చాలా తక్కువ కిలోమీటర్సే యూజ్ చేశారు అండ్ చాలా నీట్గా కూడా మెయింటైన్ అనేది కూడా చేశారు. మీ అందరికీ తెలుసు, మన ఛానల్లో only excellent condition and quality ఉన్న వెహికల్స్ మాత్రమే నేనైతే సేల్కి తీసుకొస్తుంటాను. అండ్ క్వాలిటీ బాగాలేకపోయినా కూడా నేను నా ఛానల్లో వీడియో కూడా అప్లోడ్ చేయను. సో ఇప్పుడు మీరు చూస్తున్నవి మాత్రం ఎక్సలెంట్ కండిషన్ అండ్ క్వాలిటీ ఉన్న వెహికల్స్. మీకు ఎక్కడ కూడా వెహికల్లో రిపేర్స్, డ్యామేజెస్, స్క్రాచెస్ ఇటువంటివంతా కూడా ఏమీ ఉండవు. చాలా అంటే చాలా నీట్గా వెహికల్ అనేది ఉంది. ఈ వెహికల్ సంబంధించి నేను విడివిడిగా కూడా వీడియోస్ అనేటివి అప్లోడ్ చేస్తాను. ఇక టైర్స్ కండిషన్ గురించి వస్తే టైర్స్ కూడా మీకు గమని మీరు గమనించండి, నైంటీ పర్సెంట్ టైర్స్ కండిషన్ కూడా ఉంది. చూడండి, ఈ వెహికల్ అయితే ఇంకా అసలు కొత్త టైర్ లాగే ఉంది. ఇంకా ఇంజిన్ విషయానికి వస్తే ఇంజిన్ కండిషన్ అండ్ క్వాలిటీ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంది. వెహికల్ మీద ఎక్కడ కూడా స్క్రాచెస్, డ్యామేజెస్ ఇటువంటివంతా ఏమీ లేదు. ఈ టూ వెహికల్స్ మీద ప్రీవియస్గా ఉన్న ఫైనాన్స్ అనేది క్లియర్ అయిపోయింది. ప్రజెంట్ ఈ వెహికల్స్ మీద ఫైనాన్స్ అనేది కూడా లేదు. ఈ వెహికల్ నైన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు. చూడండి, eight thousand nine hundred forty nine kilometers use చేశారు. ఇక ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ ఇది. ఈ వెహికల్ వచ్చి త్రిబుల్ నైన్, అన్నీ నైన్లో ఉన్నాయి. టెన్ థౌజండ్ అనుకోండి రౌండ్ ఫిగర్, టెన్ థౌజండ్ కిలోమీటర్స్ మాత్రమే యూజ్ అనేది చేశారు.
ఫ్రెండ్స్, ఈ వెహికల్స్ యొక్క కాస్ట్ వచ్చి నేను ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చి నైంటీ టూ థౌజండ్ చెప్తున్నాము. ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది. తొంభై రెండు వేలు ఎన్ఎస్ వన్ ట్వంటీ ఫైవ్ అయితే కాస్ట్ చెప్తున్నాను, నెగోషియబుల్ ఉంటుంది. లొకేషన్ రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూసి అండ్ బయట మార్కెట్లో కూడా ఎంత ప్రైస్ నడుస్తుందో కూడా మీరు విచారించుకున్న తర్వాతే బైక్ కూడా తీసుకోవచ్చు. అండ్ ప్రైస్ కూడా మన దగ్గర నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ కనిపిస్తున్న పల్సర్ వన్ ట్వంటీ ఫైవ్ వచ్చి ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నాను. ఇది కూడా నెగోషియబుల్ ఉంటుంది. మీకు రెండు వెహికల్స్లో నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మీకు క్వాలిటీ ఎక్సలెంట్గా ఉంటుంది, కండిషన్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. మీరు లొకేషన్కి రండి, టెస్ట్ డ్రైవ్ చేయండి, క్వాలిటీ చూడండి, ప్రైస్ అయితే తగ్గించి అయితే ఇస్తాను. మన సబ్స్క్రైబర్స్కి మెయిన్ నేను ప్రైస్ తక్కువలోనే తెస్తున్నా, లేటెస్ట్ మోడల్ వెహికల్స్ తెస్తున్నాను. అండ్ తక్కువ ప్రైజెస్కే మీకైతే నేను ఇవ్వాలన్న ఉద్దేశంతోనే ఈ వీడియోస్ అనేవి కూడా అప్లోడ్ చేస్తున్నాను. చాలామంది కాల్స్ గురించి మాట్లాడుతున్నారు కదా, మీరు నేను షోరూమ్ ఓపెన్ చేసినప్పుడు టెన్కి యూట్యూబ్ ఫోన్ సం ఫోన్ సంబంధించి యూట్యూబ్ నెంబర్ ఆన్లో ఉంటుంది ఆఫ్టర్నూన్ టూ వరకు, అండ్ ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ వరకు ఈ టైమింగ్స్లో మాత్రమే యూట్యూబ్కి సంబంధించిన నెంబర్ ఖచ్చితంగా ఆన్లో ఉంటుంది. అండ్ మన దగ్గర కొంటున్న బయ్యర్స్ కూడా ఓన్లీ యూట్యూబర్స్, యూట్యూబ్ నుంచి వచ్చిన మన సబ్స్క్రైబర్స్ కొంటున్నారు. సో వాళ్ళ ఫోన్స్ లిఫ్ట్ చేయడం, మీ ఫోన్ లిఫ్ట్ చేయడం అలా ఏముండదు. మీరు టైం టైమింగ్ ప్రకారం చేశారంటే మీకు ఖచ్చితంగా అయితే వెహికల్స్ అయితే తీసుకోవచ్చు మన దగ్గర. ఓకేనా? మరిన్ని వివరాల కోసం వెంటనే అయితే నాకు కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. నా కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద ఉన్న డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే వీడియో టైటిల్లో కూడా ఇస్తాను. ఈ వెహికల్కి సంబంధించి విడివిడిగా కూడా వీడియో అనేది కూడా తొందరగా అయితే అప్లోడ్ చేస్తాను. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలామంది ప్లెజర్ అడుగుతున్నారు, ప్లెజర్ హీరో ప్లెజర్ అడుగుతున్నారు. చూడండి, ఇక్కడ ప్లెజర్ కూడా అవైలబుల్గా ఉంది. ఈ వెహికల్కి సంబంధించి ఇంకా వీడియో అనేది చేయలేదు. ఎక్సలెంట్గా అయితే ఉంది ఈ వెహికల్, ఎక్కడ కూడా సింగిల్ స్క్రాచ్ లేదు వెహికల్. చూడండి ఒకసారి కిలోమీటర్స్ కూడా చూడండి, జస్ట్ నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే యూజ్ చేశారు ఈ బైక్.
ఓకే, అండ్ రేజెడ్ఆర్ రేజెడ్ఆర్ కూడా అడుగుతున్నారు. రేజెడ్ఆర్ కూడా అవైలబుల్గా ఉంది. నాకు వీడియోస్ చేసే టైం లేక నేను వీడియోస్ అనేవి అప్లోడ్ చేయలేదు. ఈ వెహికల్ కూడా చాలా తక్కువ కిలోమీటర్స్ యూజ్ చేశారు. చూడండి, ఆరు వేల ఎనిమిది వందల కిలోమీటర్లు మాత్రమే ఈ వెహికల్ అనేది యమహా రేజెడ్ఆర్ యూజ్ చేశారు. ఈ వెహికల్ కూడా ప్రజెంట్ మన దగ్గర అవైలబుల్గా ఉంది. అండ్ అపాచీ ఆర్టీఆర్ కూడా వస్తుంది ఈరోజు. ఆ వెహికల్కి సంబంధించి కూడా వీడియో చేస్తాను. మూడు వేల కిలోమీటర్లు మాత్రమే యూజ్ అనేది చేశారు. సో వెహికల్స్ అన్నిటి గురించి విడివిడిగా అయితే వీడియోస్ చేస్తాను. సో మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీలో కూడా ఎవరైనా సెకండ్ హ్యాండ్స్లో మంచి బైక్స్ కొనాలని సెర్చ్ చేస్తుంటే వాళ్ళకైతే ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thanks for watching and please do subscribe for more videos.